అందరికీ ప్రైజ్ లార్డ్. మే 28 ఈరోజు దేవుని వాగ్దానము. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా 43వ అధ్యాయము 1వ వచనము. ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది ప్రజలు నివసించుచుండగా వారందరిలో నిన్ను ప్రత్యేకించి నిన్ను పేరు పెట్టి ఆ దేవాది దేవుడు పిలుచుచున్నాడు. ఆయన నిన్ను తన రక్తము చేత వెలబెట్టి కొన్నాడు. నిన్ను ఆయన సొత్తుగా చేసుకున్నాడు. అంత గొప్ప దేవుడు నీతో ఉండగా, నిన్ను ఏరి కోరి పిలిచి ఉండగా ఇంకా నీవెందుకు భయపడుచున్నావు? నిన్ను కోరుకున్న దేవునికి నీ జీవితాన్ని అప్పగించు. ఆయనే నీ చేయి పట్టుకొని నీవు నడవలసిన మార్గమును నీకు తెలియజేసి నిన్ను ఆత్మీయ ఉన్నత శిఖరాలకు ఎక్కిస్తాడు. మరెన్నటికీ భయము అనే కోరలలో నీవు చిక్కుకోకు. దేవుని బలమైన చేతి క్రింద ధైర్యముగా దీన మనసు కలిగి జీవించు. ఆయనే నిన్ను ప్రపంచంలో ప్రత్యేకించి ప్రభు రాజ్యం కొరకు స్థిరపరిచి నడిపించునుగాక. ఆమేన్.